Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 23వ వచనం. దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడితే ఏం జరుగుతుంది అని మనం <clears throat> గమనించినట్లయితే, అపోస్తుల కార్యంలో చూసినట్లయితే పౌలు మరి పేతురు చూసినట్లయితే ఎంతో భయస్థుడిగా ఉండేటువంటి వాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నింపబడ్డాడో, గొప్ప ధైర్యం చేత, గొప్ప శక్తి చేత నింపబడి ఒక అద్భుతమైన ప్రసంగాన్ని చేశాడు. 3000 మంది, నెక్స్ట్ డే 5000 మంది మార్చబడ్డారు. పిరిగివాడిగా ఉన్నటువంటి పేతురు దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మ ఆయన మీదకు వచ్చినప్పుడు, అపోస్తుల మీదకు దేవుని ఆత్మ వచ్చినప్పుడు అంతవరకు గదిలో దాక్కున్న వారు మరి సువార్తను ప్రకటించడానికి ఎంతో ముందుకెళ్లారు. కాబట్టి ఈ రోజున మనం కూడా విజయం సాధిస్తాం దేవుని ఆత్మచేత నింపబడితే. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరినీ ఆత్మచేత నింపబడి విజయం పొందేట కృప చూపించినందుకు వందనాలు. యేసు నామంలో ప్రార్థించినామే, పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.